రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న నేతలు ఏం చేసినా అది హాట్ టాపిక్ గా మారుతోంది. ఇటీవలి కాలంలో కర్ణాటక deputy CM dk shivakumar వ్యవహార శైలిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. గత కొన్ని రోజులుగా కర్ణాటక deputy CM dk shivakumar వ్యవహార శైలిపై ఎన్నో రకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. dk shivakumar Congress పార్టీకి దూరం అవుతున్నారని, అదే సమయంలో బీజేపీకి దగ్గర అవుతున్నారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉండగా వాటిపై తాజాగా ఆయన వివరణ ఇచ్చారు.
కర్ణాటక రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ముడా కుంభకోణం చుట్టూ తిరిగిన కన్నడ రాజకీయాలు ఇప్పుడు dk shivakumar కేంద్రంగా సరికొత్త చర్చకు దారితీశాయి. ప్రస్తుతం కర్ణాటక డిప్యూటీ సీఎంగా ఉన్న dk shivakumar ఏం చేసినా అది రాజకీయ చర్చకు వేదికగా మారుతుంది. dk shivakumar ఇటీవలి పర్యటనలపై ఎన్నో ఊహాగానాలు వినిపించాయి. dk shivakumar Dubai వెళ్లినా, ఢిల్లీలో పర్యటించినా, ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానం చేసినా, చివరకు శివరాత్రి పండుగ రోజు ఈషా కేంద్రాన్ని సందర్శించినా, ఇలా ఆయన ఏం చేసినా రాజకీయ దుమారం కొనసాగింది. అసలు ఇంతకు dk shivakumar పై ఇన్ని రకాల ఊహాగానాలు, పుకార్లు రావడానికి కారణం ఏంటనే చర్చకు పలు కారణాలు సాకుగా చూపుతున్నారు విశ్లేషకులు. నిజానికి dk shivakumar కు ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువ. అందుకే ఆయనకు ఏమాత్రం సమయం దొరికినా దేవాలయాలను సందర్శిస్తూ సతీ సమేతంగా ప్రత్యేక పూజలు చేస్తూ వార్తల్లో నిలుస్తుంటారు. మరీ ముఖ్యంగా కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత dk shivakumar భక్తి మార్గం మరింత విస్తృతంగా మారింది. గత నెల రోజులుగా ఆయన ప్రవర్తిస్తున్న తీరు వివాదంగా మారుతూ రాజకీయ చర్చలకు దారితీసింది. ఫిబ్రవరి 10న dk shivakumar తన కుటుంబ సభ్యులతో కలిసి కుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించారు. అయితే dk shivakumar Prayagraj వెళ్లే ముందు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుంభమేళాపై విమర్శలు చేయడం, ఆ తర్వాత డీకే కుంభమేళాకు వెళ్లడం సరికొత్త చర్చకు దారితీసింది. మహాకుంభమేళాలో స్నానంతో నిరుద్యోగం, పేదరికం సమసిపోతాయా, లేక దేశ ఆర్థిక స్థితి మెరుగుపడుతుందా అంటూ ఖర్గే ప్రశ్నించారు. ఖర్గే వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తుండగానే dk shivakumar కుంభమేళాలో కనిపించారు. పైగా dk shivakumarను అక్కడి బీజేపీ ప్రభుత్వం లాంఛనాలతో స్వాగతించడం, ఆ మేళా నిర్వహణపై dk shivakumar ప్రశంసలు కురిపించడం రాజకీయంగా దుమారం రేపింది. ఈ క్రమంలోనే కుంభమేళాకు వెళ్లిన dk shivakumar AICC నేతల అభిప్రాయాన్ని ధిక్కరించారంటూ వ్యాఖ్యానించిన రాష్ట్ర బీజేపీ నేతలు కాంగ్రెస్ను ఉసిగొల్పే ప్రయత్నం చేశారు. ఈ పరిణామాలు అన్నీ dk shivakumar బీజేపీకి దగ్గరవుతున్నారా అనే ప్రశ్నలు ఉత్పన్నమయ్యేందుకు కారణమయ్యాయి.
ఇక dk shivakumar కోయంబత్తూరులోని ఈషా ఆధ్యాత్మిక కేంద్రానికి వెళ్లడం మరో వివాదానికి కారణమైంది. ఈషా ఆధ్యాత్మిక కార్యక్రమంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కలిసి dk shivakumar వేదికను పంచుకోవడం ఏఐసీసీ ఆగ్రహానికి కారణమైంది. ఈ కార్యక్రమంలో తాను పాల్గొనడం యాదృచ్ఛికమని పదే పదే సమర్థించుకున్న dk shivakumar హిందువుగా పుట్టిన తాను హిందువుగానే మరణిస్తానని ప్రకటించారు. తాను పాల్గొన్న ఏ ఆధ్యాత్మిక కార్యక్రమమైనా వ్యక్తిగతమని, ఈ విషయాన్ని రాహుల్ గాంధీ నేరుగా వచ్చి అడిగినా బదులివ్వగలనని చెప్పి అధిష్టానానికి సవాల్ విసిరారు dk shivakumar. కేవలం ఈ రెండు ఘటనలే కాదు, వేటికి ముందు ప్రధాని నరేంద్ర మోదీతో dk shivakumar భేటీ అవ్వడం, బెంగళూరులో అదే పనిగా బీజేపీ ఎంపీలతో చర్చించడం రాజకీయ పరమైన చర్చలకు దారితీస్తోంది. కాంగ్రెస్ అంతర్గత పోరు కారణంగానే dk shivakumar బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నాడని, కర్ణాటకకు మరో ఏక్నాథ్ షిండేగా డీకే కానున్నట్లు బీజేపీ నేతలు బహిరంగంగానే వ్యాఖ్యానించారు. మరోవైపు ఎవరు కాదన్నా కాంగ్రెస్ పార్టీలో అధికార పంపిణీ వ్యవహారంపై ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2.5 ఏళ్లు పూర్తయిన తర్వాత నాయకత్వ మార్పు ఉంటుందన్న ఊహాగానాలు ఇప్పటికీ పార్టీ అధిష్టానం వద్దకు వ్యాపించాయి. ప్రస్తుతం రాజకీయ వర్గాలు వేస్తున్న అంచనా ప్రకారం సిద్దరామయ్య నేతృత్వంలోని ప్రభుత్వానికి వచ్చే నవంబర్ 20 నాటికి 2.5 ఏళ్ల గడువు ముగిసినట్లే. దీంతో ఆ తర్వాత డీకేకు సీఎం పీఠం దక్కుతుందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఏఐసీసీ కర్ణాటకలో అధికార పంపిణీ లేదని తెగేసి చెబుతూ ఊహాగానాలకు తెరదించే ప్రయత్నం చేస్తోంది. డీకే నాయకత్వాన్ని విభేదించే నేతల బలగం అధిష్టానంపై చేస్తున్న ఒత్తిడి కారణంగానే అధికార పంపిణీని దాటవేస్తున్నారని తెలుస్తోంది. సిద్దరామయ్య నేతృత్వంలోని 5 ఏళ్లు ముగించాలన్న ఆలోచనలో ఉన్న అధిష్టానానికి dk shivakumar తనకు రాజకీయ ప్రత్యామ్నాయం ఉందన్న సంకేతాలిచ్చేందుకే ఇలా వ్యవహరిస్తున్నారని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. dk shivakumar వ్యవహార శైలిపై ఇటీవల వస్తున్న ఊహాగానాలు, విశ్లేషణలు ఎలాగున్నా ఆయన మాత్రం పార్టీ మార్పుకు అవకాశం లేదని స్పష్టం చేశారు. అదే సమయంలో బీజేపీ నేతలే కాంగ్రెస్లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని dk shivakumar కౌంటర్ వేశారు. బీజేపీ ముందు తన ఇంటిని చక్కదిద్దుకోనివ్వండని dk shivakumar వెల్లడించారు. దీనిపై ఎలాంటి చర్చలు అవసరం లేదని dk shivakumar పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు sadhguru జగ్గి వాసుదేవ్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవడంపై వస్తున్న విమర్శలపై కూడా డీకే వివరణ ఇచ్చారు. ఇది పూర్తిగా ఆధ్యాత్మికమైనదే, రాజకీయం కాదని స్పష్టం చేశారు. sadhguru రాష్ట్రానికి చెందిన వారిని, ఆయన కావేరీ జలాల కోసం పోరాడుతున్నారని, ఆయనే స్వయంగా వచ్చి ఆహ్వానించడంతోనే తాను ఆ కార్యక్రమానికి వెళ్లానని dk shivakumar వెల్లడించారు. డీకే వ్యవహార శైలిపై కొన్ని రోజులుగా వస్తున్న ఊహాగానాలకు స్వయంగా ఆయనే చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. దీంతో ఇప్పటికైనా dk shivakumar పార్టీ మార్పుపై ఊహాగానాలు ఆగుతాయో లేదో చూడాలి.
గత కొన్ని రోజులుగా dk shivakumar పార్టీ మారుతారంటూ జోరుగా ప్రచారం జరిగిన నేపథ్యంలో వాటిని ఆయన ఖండించారు. దీంతో ఇప్పటికైనా ఈ తరహా ఊహాగానాలకు చెక్ పడుతుందో లేదో చూడాలి మరి.